వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం కుర్చీలో కూర్చోబెడదామంటూ ప్రజలకు ముద్రగడ పద్మనాభం బహిరంగ లేఖ రాశారు జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు అన్న ఆయన వైసీపీ అధినేత ఆహ్వానం మేరకు తాను ఆ పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించారు ఆయన లేఖలో ఇంకా ఏం రాశారంటే ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి పిలుపు మేరకు వైఎస్సార్సీపీలోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాను మీ ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నాను మరోసారి జగన్ను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడానికి కృషి చేస్తాను ఎటువంటి కోరికలు లేకుండా వారి విజయానికి పనిచేయాలని నిర్ణయించాను జగన్ ద్వారా పేదవారికి మరెన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని చేయించాలని ఆశతో ఉన్నాను మీ బిడ్డను అయిన నేను ఎప్పుడూ తప్పు చేయలేదు కూడా పద్నాలుగున వైఎస్ఆర్సీపీలోకి చేరనున్నారు ఉదయం ఎనిమిది గంటలకు కిర్లంపూడి నుంచి తాడేపల్లికి వెళ్లి అక్కడ జగన్ సమక్షంలో పార్టీలో చేరుతాను ఈ ప్రయాణంలో మీరు కూడా పాలుపంచుకోవడానికి రావాలని ప్రార్థిస్తున్నాను మీకు కావాల్సిన ఆహారం ఇతర అవసరాలు మీ వాహనంలోనే తెచ్చుకోవాలని కోరుతున్నాను అంటూ ముగించారు అమరావతి వెళ్లే రూటు మ్యాప్ను కూడా లెటర్లో పొందుపరిచారు కిర్లంపూడిలో బయల్దేరి ప్రత్తిపాడు జగ్గంపేట లాలాచెరువు వేమగిరి రావులపాలెం తణుకు తాడేపల్లిగూడెం ఏలూరు మీదుగా విజయవాడ అక్కడ్నుంచి తాడేపల్లి చేరుకుంటారు సార్ రాజకీయాల్లో ఉన్న అంటాను వారి తరఫున ముఖ్యమంత్రుల తరఫున ప్రచారం చేస్తారు సార్ కదా సార్ ముఖ్యమంత్రి ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పాను సార్ వాళ్ళకి ఇంకా నేను సేవ చేస్తాను మీరు అధికార ప్రావడం కోసం నా నామంత నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి క్లాంచ నాకు కానీ నాకు తెలియదు తర్వాత అధికారానికి వచ్చినంత నేను ఇవ్వాలంటే జరిగేది కూడా ముందుగా నమస్కారం చెప్పుకుంటున్నారండి ముఖ్యమంత్రి ఎవరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపినేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నారండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నానండి తొమ్మిది మధ్య మంచి స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారి సంవత్సరంలో పార్టీలో చేస్తానండి ప్లీజ్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా సార్ భారీగా వెళ్తున్నారని ఎవరికైనా పిలిపించారా ఇంకా పిలుపు ఇవ్వలేదు సార్ అయ్యా సార్ నేనే తీసుకున్నానండి సార్ అయ్యాడాలి వారి పిలుపు మిదురుడి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద ద్వారాను గతకాల ద్వారా మన కనబాబుల ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంచిన పథకాలు ఇంకా పేదవారికి చనిపించేదాకా నా వంతు నేను కూర్చోడం కోసం ఆలోచనతో ఉండి ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద మీరు పోటీ చేయగలరు నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అనుకున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇష్ట తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అన్కండిషనల్గా నేను చేడ్డానికి నిర్ణయించుకున్నాను సార్ అంకల్ సార్ చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు కంపల్సర్ టూరీ చేస్తారన్న ఆసుపత్రి చాలామంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం సార్ రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం చేస్తారు సార్ రాజకీయాల్లో ఉన్నట్టేగా సార్ గురి ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పాను సార్ వారికి నేను సేవ చేస్తానండి సార్ మీరు అధికారులు రావడం కోసం నా వంతా నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం వచ్చినంత మీకు వారంటీ తిరిగాది అధికారం వచ్చినా కూడా నేను అడగనండి నీ అంత మళ్ళీ ఎవరంటీ ఇవ్వండి అని విషయం పెట్టలేదు సార్ ముఖ్యమంత్రి ఎవరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచుకొని కోరుకుంటున్నారా పద్నాలుగో తారీఖు అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మంచి స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారి సంవత్సరంలో పార్టీలో చేరుతానండి తాళండి తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి సార్ భారీకి వెళ్తున్నారని ఎవరి తీసుకున్నానండి మీరు వారి పిలుపు మిథునరెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రసాగర్ గారి ద్వారాను గత గారి ద్వారా మన అక్కానుభావ్ గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకోవడానికి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కూర్చేయడం కోసం ఆలోచనతోనే ఉండి నేను తీసుకోవాలి సార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటారు కదా ఆయన మీద ఏదైనా మీరు పోటీ చేయడం నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అడుగుకున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అండి అన్కండిషనల్గా నేను చేడ్డానికి నిర్ణయించుకున్నాను సరే రాజకీయంగా చేస్తాను రాజకీయాల్లో ఉన్నా ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం వెళ్తారు సార్ రాజకీయాల్లో ఉన్నట్టేగా సార్ నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పర్విక నాకు కానీ నా కుటుంబాన్ని లేదు తర్వాత అధికారకి వచ్చినంత మీకు ఇవ్వాలంటీ కానీ అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతా మీరు ఎవరంటే ఇవ్వండి And you should make this, yeah?